Welcome to Moksha Mahavir Saree Centre, Ayyappa wholesale అండి. ఇది పర్ఫెక్ట్ హోల్సేల్ అండి. వీడియో వచ్చేసే పాటికి సో రిటైల్ అయితే ఈ వీడియోలో ఉండదు. ఏదైనా కావాలంటే మాత్రం వాట్సాప్ చేయండి, కుదిరితేనే ఇస్తాం మేడం. ఇక్కడికి వచ్చి ఇవ్వలేదు అనుకోవద్దు, మమ్మల్ని సంప్రదించి ఓకే అనుకుంటేనే రండి మేడం. ఇక్కడ దాకా వచ్చి మీరు బాధపడొద్దు. చాలా అంటే చాలా మేడం. ఇది 1200 అలా ఉండే శారీ మనం తక్కువ ప్రైస్ కి ఇస్తాం.
Okay
క్యాట్లాగ్ ఐటమ్ ఇది. బ్యాగ్ వస్తుంది, పౌచ్ ప్యాకింగ్ వస్తుంది, బాక్స్ ప్యాకింగ్ కాదు.
okay
pure pouch packing వస్తుంది. మంచి క్రిస్మస్ సంక్రాంతి ఐటమ్స్ మేము ముందే తీసుకొచ్చాము, అలా అనుకోవచ్చు.
okay.
అంత మంచి క్వాలిటీస్ అయితే చూపిస్తాను నేను ఈ వీడియోలో. హెవీ హెవీ మోడల్స్ అండి. రేట్ తక్కువలో చూపిస్తున్నాను. రేట్ అయితే రివీల్ ఉండదండి, ఎందుకంటే రివీల్ చేస్తుంటే ఒక బాధ వస్తుంది, రివీల్ చేయకపోతే ఒక బాధ వస్తుంది. చేస్తేనేమో కొంతమంది ఏమో చేయొచ్చు కదా అంటున్నారు, కొంతమంది చేస్తే మేము ఎలా తీసుకుంటాం, మాకు రేట్ రివీల్ చేస్తే ఎట్లా అంటున్నారు. సో అందుకోసం మన రేట్ అయితే రివీల్ చేయం. మన సిద్ధాంతాన్ని కాదనుకుని ముందుకైతే వెళ్ళము. కొన్నిటికే రివీల్ అనేది ఉంటుంది, మిగతా దానికి రివీల్ అనేది ఉండదు. ఈ సెట్ వైజ్ అంటే 6 కలర్ ప్యాటర్న్ వస్తుంది. ఈ ప్యాటర్న్ లో 6 Colour self blouse అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ కాదు.
Six colour chart.
కేవలం అంటే కేవలం ప్రైస్ అయితే చెప్పకోకుండా కలర్స్ అయితే 6 కలర్ చార్ట్ వస్తుందండి.
Okay
6 colours అయితే వస్తాయన్నమాట. ఇది wine colour, bottle green, mustard yellow, mehndi green, rani pink అండి. 6 కలర్ చార్ట్ అయితే వస్తుంది. ప్రజెంట్ 5 కలర్స్ అయితే ఇచ్చారు మా వాళ్ళ సైడ్ సెట్ కాలేదనుకుంటా.
ఓకే, మనకి వీడియో కాల్ లో 6 కలర్ చార్ట్ అయితే చూపిస్తారు.
6 వస్తుంది. 6 కలర్స్ చూపిస్తాం మేడం.
నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ వస్తుంది నాకు తెలిసి మాక్సిమం.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పర్పుల్ గానీ వంకాయ గానీ బ్లూ గానీ ఉంటుంది. మీరు ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి మేడం ప్లీజ్.
ఓకే
మీ విలువైన టైం పోగొట్టుకోవద్దు, మా విలువైన టైం పోగొట్టకండి. మీలాంటి విలువ గల ఐటమ్స్ కొనే వాళ్ళ కోసం కూడా టైం అనేది వేస్ట్ అవుతుంటుంది. సో నచ్చిన వాళ్ళు అయితే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
ఓకే, మనకి ప్రైస్ చెప్పలేదు, ప్రైస్ వచ్చేసరికి వీడియో కాల్ లో చెప్తారు.
ఫాస్ట్ గా అయితే ఇంకొక ఐటమ్ కూడా చూద్దాం. వీడియో కాల్ లో చెప్తాం మేడం.
ఓకే,
వీడియో కాల్ చేయండి చెప్తాం. వీడియో కాల్ చేయడం ఇష్టం లేకపోతే నార్మల్ కాల్ చేసి కనుక్కోండి. ఎందుకు చెప్పట్లేదంటే చెప్పాను కదా, నేను ఇచ్చేది యూట్యూబర్స్ ఇస్తా.
సో హోల్సేలర్స్ కి ఇబ్బందిగా ఉంటుంది.
ఇప్పుడు నేను ఎలా యూట్యూబ్ లో అమ్ముతున్నానో నేను బేల్ పరంగా అమ్ముతా. కొంతమంది సింగిల్ పీస్ అమ్ముకునే వాళ్ళకి నేను ఇస్తా. సో అలాంటి వాళ్ళ కోసం మేమైతే రేట్స్ రివీల్ చేయము. సో ఇంకో డిజైన్ చూసేద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ స్వామి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేపాటికి ప్యూర్ కట్ వర్క్ స్వామి, original mirror, original mirror, pure silver zari work.
Okay
ఇది జెరీ అండి, థ్రెడ్ కాదు, జెరీ.
ఓకే, సో మనకి జెరీలో చూసుకుంటే కలెక్షన్ అయితే మటుకు 6 కలర్ చార్ట్ అయితే వస్తుందండి.
ఫుల్ వర్క్ అయితే వస్తుంది. ఇట్లా వస్తుందండి, మోకాళ్ళ వరకు అయితే వర్క్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఉంటుంది.
Okay
కట్టు చెంగు మాత్రమే హాఫ్ మీటర్ అండి. ఎవరైనా 1 మీటర్ 1.5 మీటర్ అనుకుంటారు, జస్ట్ హాఫ్ మీటర్ అయితేనే వర్క్ రాదు.
okay
sari all over అయితే వర్క్ వస్తుంది. 6 కలర్ ప్యాటర్న్. ఇది కూడా సెల్ఫ్ బ్లౌజ్ ఏనండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ కాదు. బ్లౌజ్ బిట్ అనేది ఇలా వస్తుంది. 80 పాయింట్స్ అయితే వస్తుందండి. Colours ఒకసారి చూపిస్తాను.
okay, colour chart.
ఇలా పౌచ్ ప్యాక్ వస్తుందండి. 6 కలర్స్ ఇలా పౌచ్ ప్యాక్ అయితే వస్తుంది.
Okay,
so 6 colour pouch pack అయితే మంచి ఒరిజినల్ మిర్రర్, ఫోటో కలర్ ఏనండి. మనం చూసే పని లేదు, మనం కట్టుకుంటే ఇలా ఉంటామని ఆవిడ కాకుండా అంత తెల్లగా ఉంటా అలా ఉంటా, అంత తెల్లగా లేకపోతే ఇంకొకలా ఉంటాం. సో శారీ మాత్రం ఊహించుకోండి, కస్టమర్ మాత్రం ఊహించుకోకండి.
నచ్చిన ఐటమ్స్ ఎవరైనా ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి. సెట్ వైజ్ 6 కలర్స్ అయితే సెట్ వైజ్ వస్తుంది చూడండి. ఫస్ట్ ఓపెన్ చేసింది బాటిల్ గ్రీన్, తర్వాత maroon, peacock blue, navy blue, wine colour, emerald green అండి. 6 కలర్ చార్ట్ అయితే వస్తుంది.
6 కలర్ చార్ట్ అయితే వస్తుంది.
రేట్ అయితే రివీల్ లేదు. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్ గా చేయండి.
ఓకే, మన అడ్రస్ స్వామి?
Guntur city market shop number 11 ground floor లో ఉంటుందండి. ఫస్ట్ బ్లాక్ అన్నమాట.
ఓకే,
అటుపక్క బ్లాక్ లో కూడా ఇంకోటి ఉందండి, 210 ఉంటుంది షాప్ నెంబరు. అది అయ్యప్ప హోల్సేల్. సో ఇక్కడ చూడొచ్చు, అక్కడ ఉంటే అటు వచ్చి చూడొచ్చు. ఇంకొక డిజైన్ చూసేద్దాం. ప్యూర్ జార్జెట్ అండి.
సో మనకి మార్కెట్ లో రెండు వైపులా ఎటువైపు వచ్చినా సరే.
ఇప్పుడు చూపించిన ఫ్యాబ్రిక్, ఇప్పుడు చూపించింది జార్జెట్, ఇందాక చూపించింది స్పేస్ సిల్క్.
ఓకే
క్వాలిటీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అండి, ఒకసారి వినండి. ఫస్ట్ చూపించింది ఏమో స్పేస్ సిల్క్, నెక్స్ట్ చూపించింది ఏమో జార్జెట్.
ఓకే,
ఇప్పుడు ఇంకో క్వాలిటీ చూపించేద్దాం.
ఇప్పుడు ఇంకో క్వాలిటీయా? సో మనకు వచ్చిన బేల్లో అన్ని రకాలైతే ఉన్నాయి.
అన్ని రకాలు వచ్చాయి స్వామి, మన ఇష్టం వచ్చినట్టు హ్యాపీగా అయితే కొనుక్కోవచ్చు.
ఓకే, సో ఇప్పుడు వచ్చే క్వాలిటీ ఏం సార్? ఫేస్ సిల్కా?
Space silk, shimmer silk స్వామి, shimmer silk మంచి బ్రౌన్ కలర్ ఓపెన్ చేద్దాం.
Shimmer silk. Okay
ఇప్పుడులో ట్రెండింగ్ ఉన్న బ్రౌన్ కలర్ ఇది. సెల్ఫ్ లైన్స్ వచ్చినాయండి శారీలో కూడా. మేడం నేను ఒక హింట్ ఇస్తాను మీకు, ఇవి 1200 ఉండే sarees అండి.
okay,
హాఫ్ ఆఫ్ the price అనుకోండి, ఆఫర్ ప్రైస్ అనుకోండి, ఎట్లయినా అనుకోండి.
సో మనకి బోర్డర్ చూసుకుంటే 6 ఇంచెస్ బోర్డర్ అయితే వస్తుందండి. సో మనకి టజిల్స్ అయితే అవైలబుల్ గా ఉంది, టజిల్స్ కూడా వస్తుంది అన్నమాట.
1200 ఉండే sari
శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా క్లారిటీగా చూడండి. మన అడ్రస్ వచ్చేసరికి అయ్యప్ప హోల్సేల్ అండి, షాప్ నెంబర్ 11, సిటీ మార్కెట్, గుంటూరులో ఉంటుంది అన్నమాట. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, all over India courier facility అయితే అవైలబుల్ గా ఉంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు ఆఫర్స్ లో అంటే నేను చెప్పాను కాదండి ప్రైస్ విషయం, మీరు ఒకసారి మెన్షన్ చేసుకోండి, విచారించుకోండి, మీకే అర్థమైపోతుంది అనమాట కలెక్షన్ అనేది ఎక్కడ తక్కువ ఉంది, ఎంత తక్కువ వస్తుంది అనేది. సో హోల్ నేను తీసుకోవద్దు అని చెప్పి ఇక్కడ చెప్పను అక్కడ చెప్పను తీసుకోమని, కాకపోతే ఏంటంటే ఒకసారి విచారించుకోండి. ఇప్పుడు ఇక్కడకు రాండి, క్వాలిటీ చూసుకోండి, మీరు అర్థమవుతుంది. తర్వాత మళ్ళీ మీరు వేరే షాప్కి వెళ్ళి చూసుకోండి, క్వాలిటీ వేరియేషన్ చూసుకోండి, ఆ ప్రైస్ కి అది వస్తుందా రావట్లేదా, వర్తబుల్ కాదా అని అబ్జర్వేషన్ చేస్తే డెఫినెట్ గా 100% అయితే ఈ షాప్కి వస్తారన్నమాట. అదైతే guarantee.
pure shimmer space silk అండి. క్వాలిటీ వచ్చేపాటికి ఫస్ట్ చూసిన brown colour, bottle green, wine colour, mehndi green, మంచి చెర్రీ రెడ్ అండి,
Cherry red.
cherry red, peacock blue, 6 colour pattern అండి.
Okay
ఇంకొక 3 డిజైన్స్ ఉన్నాయి, 3 డిజైన్స్ 2 డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూపించేద్దాం. సో next design కి వెళ్ళిపోదాం చూడండి.
okay, so next design చూసుకుంటే మనకు వచ్చేసరికి ఇప్పుడు ఫేషియల్ కదా స్వామి ఇది.
ఇప్పుడు స్పేస్ స్పేస్
ఓకే, సో మనకు ఇప్పుడు వచ్చేసరికి జార్జెట్ ఇచ్చాము, ఇంకోటి ఏం స్వామి face silk,
మళ్ళీ స్పేస్ సిల్క్ షిమ్మర్ స్వామి, సెల్ఫ్ Weaving వస్తుంది.
shimmer silk. Okay
ఇప్పుడు ఒరిజినల్ స్పేస్ సిల్క్ చూపిస్తున్నా నేనైతే. ఇప్పటి వరకు స్పేస్ సిల్క్ లో 3 రకాలు
okay, సో మొత్తం కూడా వర్క్ బ్లౌజ్ కాన్సెప్టే. ప్రైజెస్ అయితే మెన్షన్ చేయట్లేదండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. లేదు మీకు ఒకవేళ కావాలనుకుంటే
మేడం 1200 1300 ఉండే sarees half of the price అనుకోని అయితే హ్యాపీగా అయితే కొనుక్కోవచ్చు. ప్యూర్ కట్ వర్క్ అండి, విత్ మోతీతో వస్తుంది. ఒరిజినల్ జెరీ, కాయిల్ ప్రింట్ కాదు, థ్రెడ్ వర్క్ కాదు, pure zari madam, heavy quality వస్తుంది. ఇది original space silk, dual colour అండి.
okay,
బ్యాక్ సైడ్ చూపిస్తే ఒక కలర్ ఉంటుంది, ఫ్రంట్ అయితే ఒక కలర్ వస్తుంది, రియల్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది అనమాట.
సో కల్నేత షేడ్ టైప్ లో వస్తుంది. సో మనకు వచ్చేసరికి ఒరిజినల్ క్వాలిటీ అండి.
బ్లౌజ్ అయితే సెల్ఫ్.
ఇది వచ్చేసరికి ఫస్ట్ క్వాలిటీ అంటారు కదా, ఆ క్వాలిటీలో వస్తుంది. నార్మల్ గా ఇది 1500 1600 ఆ రేంజ్ లో ఉండే కలర్ కాంబినేషన్ అనమాట. బట్ ఇప్పుడు మనకి ప్రైస్ హోల్సేల్ అండి. మీరు కాయ కాయ ఇక్కడ వచ్చి చేసే వీడియోస్ చూసి చూపించి అయితే అమ్ముకోవచ్చు అనమాట. అంత బాగుంటుంది కలెక్షన్ అయితే, మనకి ఎవరు మిస్ చేసుకోవద్దు. మనకి ప్రైస్ అనేది మెన్షన్ చేయలేదు. వాట్సాప్ చేయండి, వాట్సాప్ లో స్క్రీన్ షాట్ తీసి మీకు నచ్చిన కలర్ అయితే పెడితే మీకు అనేది సెట్ వైజ్ తీసుకోవాలండి. మళ్ళీ చెప్తున్నా, సింగిల్ అయితే ఉండదు, సెట్ వైజ్ తీసుకోవాలి. వాట్సాప్ లో మీకు నచ్చిన డిజైన్ అనేది పెట్టండి, మీకు ప్రైస్ అనేది చెప్తారన్నమాట. కలర్ చార్ట్ చూసేద్దాం.
ఫస్ట్ చూపించిందేమో బ్రిక్ అను వైన్ కలర్ కాంబినేషన్, తర్వాత మెహందీ గ్రీన్ లైట్ పీచ్ కాంబినేషన్ వస్తుంది, ఆనియన్ కలర్ వస్తుంది, బ్రిక్ కలర్ వస్తుంది, లైట్ ఆలివ్ గ్రీన్ వస్తుంది, మంచి లావెండర్ మిక్స్డ్ కలర్ వస్తుందండి. 6 colour set, 6 colour తీసుకుంటే మేడం సెట్ వైజ్ ఇస్తాము, ఇది సింగిల్ పీస్ ఇవ్వడం అనేది జరగదు. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్ గా అయితే స్క్రీన్ షాట్ తీయండి మేడం. ఇంట్రెస్ట్ ఉండి కొంటాము అన్న వాళ్ళే కాల్ చేయండి, లేదా కాల్ చేసి అడగండి మేడం. వీడియో కాల్ చేసి చూపించుకొని బిల్లు రాసి పెట్టాక ఫోన్ ఎత్తకపోవడం అనేది కరెక్ట్ కాదు. మీ టైం వేస్ట్, మా టైం వేస్ట్. సో ఇంకొక డిజైన్ చూసేద్దాం.
Okay, hand made. Okay
pure hand made స్వామి, ఇది 2000 వర్త్. కానీ మన దగ్గర 4-5 సెట్స్ ఉన్నాయి. మనకి వాడి దగ్గర 4-5 సెట్స్ ఉంటే తక్కువ రేట్కి ఇచ్చారు, నేను తక్కువ రేట్కి ఇచ్చేస్తా స్వామి.
okay
కేవలం లిమిటెడ్ స్టాక్ అండి, 4-5 సెట్స్ ఉంటాయి అంతే, ఎక్కువ ఉండవు. 6 colour set, contrast blouse స్వామి. ఇది ప్యూర్ మగ్గం వర్క్ అండి, beat work, Beat with ముత్యాల వర్క్.
okay. So normal గా శారీకి బ్లౌజ్ అయితే ఎంత అవుతుంది స్వామి? మామూలుగా ఈ వర్క్ అనేది ఎంత అవుతుంది సుమారు?
ఈ వర్క్ ఓన్లీ బ్లౌజ్ కే 2000 1000 తీసుకుంటారు స్వామి. మరి సారీకి చేస్తే సారీ ఆ ప్రైస్ కూడా ఉండదు స్వామి.
సో మనం శారీకి ఇచ్చే శారీ ఇచ్చేస్తాం అనమాట ఆ ప్రైస్
లీస్ట్ ఇప్పుడు నేను చూపించిన ప్రతిదీ కూడా 1000 బిలో, 1000 below.
1000 below.
ఇదే హెవీ రేటు, ఇదే లాస్ట్ హైయెస్ట్ రేటు.
Okay
ఇంకొకటి అయితే మాత్రం 7, 6 బిలోస్ కూడా ఉంటాయి కొన్ని. సో ఇవాళ చూపించిన 4 సెట్లు కూడా ప్రైస్ అనేది చాలా బాగుంటుంది, చాలా తక్కువకి ఇస్తాము.
okay okay. So మనకి ప్లెయిన్ శారీ ఇచ్చే ప్రైస్ లో అయితే ఈ వర్క్ వచ్చింది కూడా మనకి ఇచ్చేస్తాము.
నచ్చిన వాళ్ళు ఎవరైనా అయితే ఫాస్ట్ అయితే. ఇది డ్యూయల్ కలర్ స్వామి, ఇది pure space silk dual colour వస్తుంది.
Okay
contrast blouse వస్తుంది స్వామి. కాంట్రాస్ట్ బ్లౌజ్ జస్ట్ సింపుల్ ఇస్తాడు, హ్యాండ్ హెవీ ఇవ్వడు.
okay
blouse work అయితే హ్యాండ్ హెవీ ఇవ్వడు. సో 6 కలర్ సెట్ స్వామి. ఫస్ట్ చూసిందేమో లావెండర్, తర్వాత బ్రిక్ కలర్, మంచి మెహందీ గ్రీన్ స్వామి, తర్వాత మంచి peach pink, bottle green,
okay okay.
light peacock blue. చాలా అంటే చాలా డ్యూయల్ కలర్స్ అండి.
Peacock blue.
నచ్చిన వాళ్ళు ఎవరైనా అయితే ఫాస్ట్ గా అయితే ఆర్డర్ పెట్టుకోండి. అండ్ షాప్ విజిట్ చేయడానికి ట్రై చేయండి ఫాస్ట్ గా అయితే, ఎందుకంటే గుంటూరు కానీ లోకల్ మనకి టైం 2 hours 3 hours journey ఉన్న షాప్ విజిట్ చేయండి. ఒక రకం కాదు, చాలా రకాలు ఉంటాయి. లేదు అలా కుదరదంటే వాట్సాప్ కాల్ ఉంది, వీడియో కాల్ ఉంది. సో ఎవరైనా అయితే మాత్రం ఫాస్ట్ గా అయితే మమ్మల్ని అయితే అప్రోచ్ అవ్వండి. మనది వచ్చేపటికి Guntur city market shop number 11 అండి. నంబర్స్ 2 స్క్రోల్ అవుతూ ఉంటే రెండిట్లో ఏదేనికి వాట్సాప్ పెట్టయితే మీకైతే చెప్తూ ఉంటాము వివరాలన్నీ కూడా. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.